హైపర్ మా అధికారులకు ఢిల్లీ నుంచి కాస్త సమాచారం వచ్చి ఇదిగో ఈ ప్రోడక్ట్లు దాదాపు నాలుగు వందల డెబ్బై ప్రోడక్ట్లు ఆంధ్రప్రదేశ్ రెగ్యులర్ గా వాడేవి ఎఫెక్ట్ అవబోతున్నాయి దీంట్లో ఇంత మేరకు తగ్గుతుంది అనేటువంటిది వచ్చినప్పుడు రాత్రి మొత్తం కూర్చొని అసలు దీన్ని ఏంటి యాంగ్జైటీ ఏమైపోతుంది అనేటువంటి దాంతో వర్కౌట్ చేసి దాదాపు ఒక ఎనిమిది వేల కోట్ల రూపాయలు మినిమంగా నష్టపోతుంది ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఒక అంచనాకు వచ్చారు అధ్యక్ష నెక్స్ట్ డే ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ అడిగాం అధ్యక్ష యాంగ్జైటీ అంతా కూడా సార్ ఇట్లా ఎనిమిది వేల కోట్ల రూపాయలు నష్టం వస్తుంది అని అంటే వారి ఫస్ట్ రియాక్షన్ అధ్యక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రజలకు మిగులుతోంది కదా అన్నారు అధ్యక్ష అంటే ఒక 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 ఆస్పెక్ట్ ని రెండు కోణాల్లో ఎట్లా చూడొచ్చు అనడానికి ఇంకా అయిపోయింది అధ్యక్ష అంటే అక్కడతో వారి మైండ్ని చాలా స్పష్టం చేసి చాలా ఈజీగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు బెనిఫిట్ జరుగుతుంది కదా లేదు ఇంప్రెస్ చేసేటువంటి ప్రయత్నం రకరకాల రూపాల్లో జరిగినప్పుడు కూడా అండ్ చాలా ఉందాకంటే దట్స్ వేర్ వేరీ ఎక్స్పీరియన్స్ అండ్ మెచ్యూరిటీ కమ్స్ టు ఇంప్లిమెంటేషన్ అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజలకు తెలియాలి అధ్యక్ష అంటే ఒక ఫైనాన్స్ మినిస్టర్గా ఆదుర్దాగా ఎట్లా ఆలోచిస్తాడు ఒక మనసున్న నాయకుడు సమాజం పట్ల ఎట్లా ఆలోచిస్తాడు అనేటువంటికి ఈ ఒక్క సెంటెన్స్ సార్ అధ్యక్ష ఎగ్జాంపుల్ గా ఆ ఎనిమిదేళ్ళ కోట్టును యు యు టేక్ ఎ స్టాండ్ అసలు ఆయన ఇంకా దాని మీద అరగంట చర్చ చేయలేదు మామూలుగానే మా ముఖ్యమంత్రి గారు రివ్యూ అంటే చాలా హోంవర్క్ మేము ఒక ఆరు గంటలు చేసుకెళ్తే మళ్ళీ పది ప్రశ్నలతో బయటకు వస్తాం అధ్యక్ష అట్లాంటిది విత్ ఇన్ మినిట్స్ కన్క్లూజన్ ఇచ్చేసారు అది నో నథింగ్ డూయింగ్ గోఅెడ్ సపోర్ట్ అవుట్ ది ఫస్ట్ స్టేట్ ఇన్ ది కంట్రీ టు సపోర్ట్ ది రిఫార్మ్స్ బిఫోర్ ఈవెన్ ఎనీ అదర్ పార్టీ రియాక్టెడ్ బిఫోర్ ఈవెన్ ది జిఎస్టి కౌన్సిల్ స్టార్టెడ్ అధ్యక్ష లోపలికి వెళ్తూ వెళ్తూ వెళ్ళిన వాడిని లోపలికి అడుగు పెట్టిన తర్వాత మళ్ళీ మా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాటలు గుర్తుకొచ్చి మా కమిషనర్ కనిపించి మనం బయటకు వెళ్దాం పదండి మళ్ళీ గేట్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీడియా ఉంటే అక్కడ మా ముఖ్యమంత్రి గారు ఈ రకమైనటువంటి స్టాండ్ తీసుకున్నారు అనేటువంటి గేట్ దగ్గర చెప్పి లోపలికి వెళ్ళాం అధ్యక్ష దట్ చేంజ్ ది అట్మాస్ఫియర్ ఇన్ ది జిఎస్టి కౌన్సిల్ అధ్యక్ష ముప్పై రాష్ట్రాలు అధ్యక్ష ముప్పై పైన రాష్ట్రాలు ఉన్నాయి ఒక గవర్నర్ కూడా అటెండ్ చేశారు అక్కడ రాష్ట్రపాలిత ఉండడంతో భిన్నాభిప్రాయాలు భిన్న ఆలోచనలు మాకు నష్టం జరుగుతుంది నష్టం జరుగుతుంది అనేటువంటి ఆదుర్ద ప్రెషరు ఒత్తిడి పదకొండు గంటలు సుదీర్ఘ చర్చ జరిగితే మనం ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్ అనేటువంటిది ఇట్ క్రియేటెడ్ ఒక ఒక నిపురవన్ రాజేసినట్టు ఒక న్యూ డైమెన్షన్ని న్యూ డైరెక్షన్ని ఢిల్లీలో డిబేట్ అధ్యక్షం మేము లోపల చర్చ జరుగుతూ ఉంటే బయట మీడియా మొత్తం కూడా నాయుడుజీ సపోర్ట్స్ జిఎస్టీ అని అన్కండీషనల్లీ అనేటువంటి లైన్ తీసుకోవడం అధ్యక్ష ఇట్ ఎస్ చేంజ్డ్ ది అట్మాస్ఫియర్ అంటే ఒక కొత్త కోణాన్ని నాలుగు గోడల మధ్య మాతో కాకుండా మాకే కాకుండా ఈ దేశానికి కూడా ఒక న్యూ డైరెక్షన్ ఏదైతే మోడీ గారు చేసినటువంటి ఆలోచనల్ని ఒక అంతే స్టేచర్ ఉన్నటువంటి లీడర్ ఎండార్స్ చేయడం తోటి అట్మాస్ఫియర్ చాలా మారిపోయింది అధ్యక్ష దీన్ని రెండు రోజులు పడుతుంది అని మిని మినిమం టూ డేస్ పడుతుంది అని రెండు రోజులకి మమ్మల్ని పిలిచారు అధ్యక్ష రెండు రోజులు పిలిచినటువంటి జిఎస్టిఎన్ సమావేశం ఈ చేంజ్ అట్మాస్ఫియర్ తోటి ఒకే ఒక రోజులో కంప్లీట్ అయిపోయింది అధ్యక్ష అంటే ఒక లీడర్ ఎండార్స్మెంట్ చేసినప్పుడు దాని ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేటువంటి చెప్పడం కోసమే ఇది చెప్పేటువంటి ప్రయత్నం చేశారు అధ్యక్ష ఈ డిస్కషన్ డిబేట్ ఉంటుంది ఈ రిఫార్మ్స్ అనేటువంటివి జరగాల్సిందే అనేటువంటిది చాలా క్లియర్గా ఆయన మాకు ఆర్డర్స్ ఇవ్వడం వాటిని ఇంప్లిమెంట్ చేయడం గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఆయన అంటే మ్యాగ్నమస్గా మోడీ గారిని గౌరవ ప్రధానమంత్రి గారికి ఆర్థిక శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు చెప్పారు అంటే ఈ రిమార్కబుల్ చేంజ్ రావడంలో ముఖ్యమంత్రి గారి పాత్ర కూడా ఎంతో ఉంది అధ్యక్ష దానికి ప్రభుత్వం తరఫున సభ తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేయడానికి తీర్మానం ప్రవేశపెట్టడానికి ది ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ Conveys its appreciation to the Honorable Chief Minister Sri Nara Chandrababu Naidu for his visionary leadership in giving strength to the second-generation GST reforms. He strongly supported this move in the interest of the common man, though state revenues might face short-term losses. Andhra Pradesh stood as the first state in supporting these milestone reforms in the country's history. The Honorable Chief Minister. Shri Narachandra Babu Naidu garu has made a very constructive contribution leading to this collective decision which will drive the vision of Swarnandra Pradesh to become a reality the house therefore resolves to express its thanks to the honorable chief minister for his statesmanship in place of the welfare of the citizens in, in placing the welfare of the Citizens above the short term fiscal considerations, thereby ensuring long term economic stability and social justice. మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడదాం